Hello friends, welcome to my channel. నేను మీ శేఖర్ని. సో ఈరోజు మనము బోయకొండ గంగమ్మ టెంపుల్ని దర్శించుకుందాం. సో మేము ఫ్రెండ్స్ అంతా కలిపి ఒక 4 బైక్స్ తీసుకొని వెళ్ళాము. 4 బైక్స్ 8 మెంబర్స్ వెళ్ళాము. సో ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది ఫ్రెండ్స్. సో మీరు తప్పకుండా వీడియో లాస్ట్ వరకు చూడండి. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, సో ఇంకా వీడియోలోకి వెళ్తే బోయకొండ గంగమ్మ చాలా ఫేమస్ ఫ్రెండ్స్. ఎందుకంటే ఇక్కడ కోరికలు తీరిన తర్వాత అక్కడ ముడుపులు చెల్లించుకుంటారు. ఎలా అంటే కొంతమంది ముడుపులు కడతారు, కొంతమంది జంతు బలులు ఇస్తారు. సో అక్కడ చాలా సో ఫ్రెండ్స్, బోయకొండ గంగమ్మ వారు కోరికలు తీర్చే కల్పవరులుగా ఇక్కడ కొలువై ఉన్నారు. సో ఇక్కడ ప్రత్యేకం ఏమంటే మనం పూల ద్వారా మన కోరికలు నెరవేరుతాయా లేదా అని అప్పటికప్పుడే డిసైడ్ చేస్తారంట. అమ్మవారి మీద పూలు పెడతారంట. కుడివైపు, ఎడమవైపు, మధ్యలో. కుడివైపు పువ్వు పడిందంటే కోరిక ఇమీడియట్గా నెరవేరుతుందంట. ఎడమవైపు పువ్వు పడితే అది కోరిక నెరవేరదంట. మిడిల్లో పువ్వు పడితే అది నెమ్మదిగా కోరిక నెరవేరుతుందని ఇక్కడ ప్రజల నమ్మకం, ప్రజలు చెప్తారు ఆ విధంగా. సో ఇంక మనము టెంపుల్ దగ్గరకు వచ్చేసాము. ఎస్ ఫ్రెండ్స్, మనం దాదాపు గంగమ్మ టెంపుల్ దగ్గరకు వచ్చేసాము. చౌడేపల్లిలో నుంచి ఇది టెంపుల్ దగ్గరకు వస్తూ ఉన్నాము. ఇంకొద్ది దూరం వెళ్ళిన తర్వాత నాకు తెలిసి ఆర్చ్ వస్తుంది, మెయిన్ ఎంట్రన్స్. అంటే గుడి ముందరికి, అంటే గుడి దగ్గరికి వెళ్తుంది ఈ ఎంట్రన్స్, గుడి ముందరికి వెళ్తుంది. సో అక్కడ కనిపిస్తాను చూడండి ఫ్రెండ్స్, ఆర్చ్ అదే అనుకుంటాను. సో మేము దగ్గరికి వెళ్ళిన తర్వాత చెక్ చేస్తే ఇక్కడ వచ్చి ఏదో కన్స్ట్రక్షన్ జరుగుతుంది ఫ్రెండ్స్. ఇంకెట్లా వెళ్ళాలో మాకైతే దారి తెలియదు. కొద్దిగా ముందరికి వెళ్తే అక్కడ ఎవరో వెళ్తా ఉన్నారు మా ముందు రైట్ తీసుకొని. అక్కడ చిన్న ఎలక బొక్కలాగా ఉంది, ఆ దారిలోనే మేము కూడా వెళ్ళాము. చూద్దాం తర్వాత దారి ఉందో లేదో, వెళ్తున్నాము. ఎస్ ఫ్రెండ్స్, ఫైనల్లీ మనము రీచ్ అయిపోయాము. సో ఈ రోడ్ అనేది టెంపుల్ ముందరికి వెళ్తుంది. మేము ఇంతకు ముందు వచ్చినప్పుడు ఇంత ఇదిగా లేదు, బాగా మెయింటైన్ చేస్తున్నారు ఇక్కడైతే. నాకు తెలిసి గుడి యాజమాన్యం బాగా మెయింటైన్ చేస్తూ ఉంది. చుట్టూ అంతా పూల మొక్కలు కానీ అంతా పెట్టున్నారు మధ్యలో.
ఫ్రెండ్స్, మనం ముందరికి వచ్చేసాం, దాదాపు టెంపుల్ ముందరికి వచ్చేసాము. సో ఇక్కడ మనము 2 వేస్లో టెంపుల్ని రీచ్ అవ్వచ్చు. ఫస్ట్ దారి వచ్చి మనం నడక దారి అనమాట, కాలినడకన వెళ్ళొచ్చు. రెండోది ఏమంటే బైక్స్ కానీ కార్లు కానీ డైరెక్ట్ గుడి ముందర దగ్గరికే వెళ్తాయి, అది వేరే దారిలో వెళ్ళాలి. సో మేమైతే బైక్లు ఉన్నాయి కాబట్టి మేము ఇంకా ఆ దారిలోనే వెళ్ళాలి. సో మా ఫ్రెండ్స్ మాతో వస్తున్నారు, వాళ్ళు వెనకాల మిస్ అయినారు. మేమైతే వెళ్తా ఉన్నాం నేరుగా అక్కడికి. సో ఇంకా కొద్దిగా ముందరికి వెళ్తే అక్కడ మాకు పైకి వెళ్ళే దారి కనిపిస్తుంది. ఎస్ ఫ్రెండ్స్, ఇక్కడ అంతా అంగుళ్ళు ఉన్నాయి గమనించండి. ఇక్కడంతా chicken, at the same time ఆ అంగుళ్ళల్లో మనకి చికెన్ కర్రీ వండిస్తారు. కేజీకి 100 రూపాయలు తీసుకుంటారంట. కేజీకి 100 రూపాయలు చికెన్ వండించిన దానికి కర్రీ చికెన్కి. సో ఇదైతే మనకి ఎంట్రన్స్, వెహికల్ వెళ్ళే ఎంట్రన్స్ ఇదే. సో ఇక్కడ మా ఫ్రెండ్స్ రాలేదని మేము వెయిట్ చేస్తున్నాం. ఇక్కడ చూడండి బోర్డు కూడా కనిపిస్తుంది మనకు, బోయకొండ గంగమ్మ ఆలయం. మేమైతే వెయిట్ చేస్తున్నాము, ఇంకా మా ఫ్రెండ్స్ రాలేదు. ఇక్కడ చూసుకుంటే ఆర్చ్ చూడండి, ఈ ఎంట్రన్స్లో నుంచి మనం పైకి వెళ్ళాలి. బైక్లు కానీ ఈవెన్ కార్లు కానీ వెళ్ళాలంటే ఈ ఎంట్రన్స్ నుంచే వెళ్ళాల్సి వస్తుంది. సో వాళ్ళకి కాల్ చేసి రమ్మని చెప్పాం. మా ఫ్రెండ్స్ అలాగలాగో వచ్చేసారు. వాళ్ళు ఏమంటే నడకదారి దగ్గర వెళ్ళిపోయారు బైకులు తీసుకొని నేరుగా. మళ్ళీ కాల్ చేసి మళ్ళీ వచ్చే వరకు ఉండి వాళ్ళంతా కలిసి వెళ్తున్నాము. ఇంకొద్దిగా ముందరికి వెళ్తే ఫ్రెండ్స్ అక్కడ ఒక ఇది వస్తుంది ఫ్రెండ్స్, ఏంటంటే టోల్ గేట్ లాగా, చెక్ పోస్ట్, టోల్ గేట్ అంటాను సారీ, చెక్ పోస్ట్ లాగా వస్తుంది. ఆ చెక్ పోస్ట్ యాక్చువల్గా అయితే లోకల్ వాళ్ళ దగ్గర మనీ ఏం కలెక్ట్ చేయకూడదు, వీళ్ళైతే మా దగ్గర కలెక్ట్ చేశారు. చూడండి, కావాలంటే చూపిస్తాను. ఇక్కడ నేను మాట్లాడతాను చూడండి ఫ్రెండ్స్, వాళ్ళతో మాట్లాడతాను. మా ఫ్రెండ్ కూడా చెప్తాడు మాది లోకలే చదువుమని చెప్తాడు, కానీ మాకు తెలీదు బ్రదర్, లోకల్ అయినా ఎక్కడైనా కానీ మేము డబ్బులు ఇవ్వాల్సిందే మీరు అని చెప్తారు. బట్ మా ముందే ఒక అబ్బాయిని వదిలేస్తారు ఫ్రెండ్స్. ఇది చాలా ఘోరం ఫ్రెండ్స్, ఇక్కడ చాలా ఇది. ఎస్, ఫైనల్గా మనం ఇక్కడ టోల్ గేట్ కాడికి వచ్చేసాము. ఈ టోల్ గేట్ కాడ మనల్ని వసూలు చేస్తారు డబ్బులు. ఎస్, సో తర్వాత మేము అలాగే పైకి వెళ్ళిపోయాము. పైకి వెళ్ళే దారిలో ఎస్ ఫ్రెండ్స్, జస్ట్ ఇంతకుముందే ఒక అబ్బాయి వెళ్ళాడు చూడండి. వాడు కూడా లోకల్, అసలు పిల్లవాడు, కానీ వాని దగ్గర ఏం వసూలు చేయలేదు డబ్బులు, మా దగ్గర మాత్రం తీసుకున్నారు ఫ్రెండ్స్. సో ఇంకా పైకి వెళ్తే డైరెక్ట్గా గుడి ముందరికి వెళ్ళిపోతాము. బట్ ఇక్కడ వెళ్ళే దారి అయితే మరీ చాలా ఘాట్ లాగా ఉంటుంది ఫ్రెండ్స్. ఎందుకంటే చాలా నిటారుగా ఉంటుంది, మనం ఎక్కలేం, నడిచేటప్పుడు కూడా చాలా కష్టం అనిపిస్తుంది. అటు వెళ్ళాలి చూద్దాం. ఇక్కడ ముందు వెళ్తా ఉంటే బండి పైకి లేసిందట్టే ఫ్రెండ్స్, ముందరి చక్రం పైకి లేసింది, మేము పడిపోతాం అనుకున్నాము. బండి కంట్రోల్ కాలేదు. చూడండి ఎంత నిటారుగా ఉందో, అచ్చం తిరుమల ఘాట్ రోడ్ లాగా ఉంది. బట్ మా ఫ్రెండ్ బ్యాలెన్స్ చేయలేకపోయినాడు. అట్లే బండి వెనక్కి జరుగుతుంది ఫ్రెండ్స్, చూడండి కావాలంటే గమనించండి. ఇక్కడే ఫ్రెండ్స్ బండి వెనక్కి జరుగుతుంది. తర్వాత నేను దిగేసి మా ఫ్రెండ్ని నువ్వు వెళ్ళు, నేను నడుచుకుంటూ వస్తానని చెప్పాను ఫ్రెండ్స్. బట్ నాకైతే ఒక 100 మీటర్స్ నడిచే లోపల దేవుడు కనిపించాడు. నిజంగానే దేవుడు కనిపించాడు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇక్కడ వచ్చి నేను నడుచుకుంటూ వస్తున్నాను, పైకి నడుచుకుంటూ వస్తున్నాను. సో అక్కడ మనకు కనిపిస్తుంది చూడండి ఫ్రెండ్స్ ఒక గోపురం. ఆ గోపురం వచ్చేసి మనం నడుచుకుంటూ వచ్చే దారి, అంటే కింద నుంచి నడుచుకుంటూ వచ్చే దారి. నేనేమంటే ఇక్కడ వెహికల్స్ వచ్చే దారిలోనే నడుచుకుంటూ వస్తాను. బండి ఓవర్లోడ్ అయింది కాబట్టి. సో ఇంకొద్దిగా ముందుకెళ్తే మా ఫ్రెండ్ ఒక అబ్బాయి వస్తాడు, తీసుకెళ్తాను అన్నాడు, వస్తాడేమో చూద్దాం. ఇదే ఫ్రెండ్స్ మనం నడుచుకుంటూ వచ్చే దారి గోల్ గోపురం. సో ఎస్ ఫైనల్గా వచ్చాడు ఆ అబ్బాయి, తీసుకెళ్తున్నాడు. సో ఇప్పుడు డైరెక్ట్గా మనం గుడి ముందరికి వెళ్ళిపోతాం ఫ్రెండ్స్. ఈ రైట్ సైడ్ చూసినారంటే మనకి అమ్మవారి స్టాచ్యూ ఒకటి కనిపిస్తుంది. ఈ స్టాచ్యూ ఏమంటే అప్పుడు అమ్మవారు శత్రువుల మీద దాడి చేసినప్పుడు ఒక బండని కత్తితో కొడుతుందంట ఫ్రెండ్స్. అది రెండుగా చీలుతుందంట, కత్తి వేటికే బండగా రెండుగా చీలుతుందంట ఫ్రెండ్స్. సో ఫైనల్లీ మనం వచ్చి గుడి ముందరికి వచ్చేసాము. ఎస్ వచ్చేసాము.
ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఒక గొర్రెపోతు పట్టుకున్నారు, బలిచ్చేదానికి సిద్ధం చేస్తున్నారు అనుకుంటాను. సో ఇదైతే ఎంట్రన్స్ ఫ్రెండ్స్ గుడికి. ఇక్కడ నుంచి ముందరికి వెళ్ళిన తర్వాత మనకి లెఫ్ట్ సైడ్లో ఒక పుష్కరిణి వస్తుంది. ఆ పుష్కరిణిలో కాళ్ళు చేతులు శుభ్రం చేసుకొని మనం బయలుదేరాలి ఫ్రెండ్స్. ఇది పుష్కరిణి పక్కనే ఇంకొక తటాకం మాదిరిగా ఉంటుంది ఫ్రెండ్స్. అది నాకేమని తెలీదు. అందులో చేపలంతా ఉన్నాయి. గ్రీన్ కలర్గా ఉంది వాటర్ ఆల్సో. నేను అది కూడా చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇది అమ్మవారి పుష్కరిణి చూడండి ఫ్రెండ్స్. అందరూ స్నానం కూడా చేస్తున్నారు చాలామంది. మనం కూడా చేయొచ్చు, బట్ మేము ఇంటికాడ స్నానం చేసి వచ్చాం కాబట్టి చేయలేదు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చేపలు కూడా ఉన్నాయి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ పుష్కరిణి పక్కనే ఒక సింహం బొమ్మ కూడా పెట్టున్నారు. సో ఫైనల్లీ మనము ఎంటర్ అయ్యాం ఫ్రెండ్స్, గుడికి వెళ్ళడానికి ఎంటర్ అయ్యాము. వీళ్ళంతా మా ఫ్రెండ్స్ 1 2 3 ముగ్గురు వెళ్తున్నారు. నాకు తెలిసి వెనకాల వస్తున్నారు అనుకుంటా. ఎస్ ఫ్రెండ్స్, అక్కడ మనకు కనిపిస్తున్నారు చూడండి ఫ్రెండ్స్. ఆ గోపురం దాటుకొని అవతలకి వెళ్ళాలి ఫ్రెండ్స్ మనం టెంపుల్ లోపలికి అయితే. ఇక్కడ చూడండి పూలు అన్నీ అమ్ముతున్నారు, మనకు కావాల్సింటే తీసుకోవచ్చు. అక్కడ ఒక సెట్ 50 రూపాయలు ఫ్రెండ్స్. బట్ మనం టెంకాయ కూడా లోపల కొట్టేదానికి లేదు ఫ్రెండ్స్. సో ఇక్కడ ఏమంటే మాకు ఫోన్లు అంతా ఇచ్చేయాలని చెప్పారు, ఫోన్లు మొబైల్ అంతా ఇచ్చేయాలని చెప్పారు. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో క్లైమేట్, చుట్టూ చూపిస్తాను చూడండి. చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. పైనుంచి చూస్తే విజువల్స్ కానీ చాలా అంటే చాలా బాగున్నాయి. ఆయన మా ఫ్రెండే చూపిస్తా అన్నాడు ఎంత. ఫ్రెండ్స్ ఇక్కడైతే కొబ్బరికాయలు కొట్టుకోవాలండి. ఇక్కడే కొట్టేసి వాళ్ళకి పై వైపు ఇచ్చేసి మనం కింద వైపు తీసుకోవాలండి. ఈ పాప చూడండి, నాకు ఇచ్చేయన్నా నేను కొడతాను అంటుంది ఆడెవరినో. బట్ ఆమె అయితే మేమే కొడతామని చెప్పి ఆ పాప కొడతాంది, కానీ ఆమె వల్ల కాలేదు. మళ్ళా వాళ్ళ ఫ్రెండ్ బ్రదర్ ఎవరో తెలియదు, ఒక అబ్బాయి వచ్చి కొడతాడు. వాళ్ళు చూడండి పై వైపు తీసుకునేస్తుంది ఆమె. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మా గ్యాంగ్ అంతా ఫోటోలు తీసుకోవడం, వీడియోలు షూట్ చేసుకుంటున్నారు. 1 2 3 4 5 6 7 మంది. వీళ్ళంతా మా ఫ్రెండ్సే ఫ్రెండ్స్. ఈ కోడి పట్టుకోండి అబ్బాయి తప్ప నేను మాత్రం కనపడను, ఎందుకంటే నేను వీడియో తీస్తున్నాను కాబట్టి. ఓకే ఫ్రెండ్స్, ఇంక నాకు తెలిసి మొబైలు కెమెరాలన్నీ ఇక్కడ ఇచ్చేస్తాము. సో ఫ్రెండ్స్, ఇక్కడైతే దర్శనం అయిపోయింది మాకు. దర్శనం అయిపోయి మేము గర్భగుడిలో నుంచి ఎగ్జిట్ అవుతాను. ఇక్కడ నేను ధైర్యం చేసి తీసినాను. సో దర్శనం అయిపోయిన తర్వాత ఇక్కడ ఆశీర్వాద మండపం అని వస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ కూడా అమ్మవారు వివిధ రూపాల్లో కొలువై ఉన్నది. సో ఇక్కడైతే యజ్ఞం చేస్తారు ఫ్రెండ్స్. ఇక్కడ కూడా తీసుకున్నాను, వాళ్ళు ఎవరు చూడలేదు, బట్ నేను తీసుకున్నాను వాళ్ళకి తెలియకుండా. ఈ అమ్మవారికి ఆపోజిట్లోనే ఇంకొక విగ్రహం ఉంది. అక్కడ కూడా పూజలు జరుగుతూ ఉన్నాయి. సో నేను దగ్గర తీసుకెళ్తే అక్కడ ఎవరో సెక్యూరిటీ నన్ను తరిమేశాడు ఫ్రెండ్స్. సో ఫైనల్గా మనం ఎగ్జిట్ అయిపోయాము, బయట వచ్చేసాం. ఇప్పుడు వచ్చి మనము బలిస్తారు కదా, జంతువులను బలిస్తారు కదా, అక్కడికి వెళ్దాం ఫ్రెండ్స్. ఈ ద్వారం ఇక్కడ నుంచి కొద్దిగా ముందరికి వెళ్తే మనకి బలిచ్చే ప్లేస్ వస్తుంది ఫ్రెండ్స్. అమ్మవారికి బలిస్తారు. ఇక్కడైతే రాళ్ళతో బిల్డింగ్లు కట్టారు ఫ్రెండ్స్ అక్కడ. సో నేను డైరెక్ట్గా వెళ్తాను చూడండి, అక్కడ నుంచి నన్ను పంపించేస్తారు. సో ఇక్కడైతే వేలం జరుగుతుంది ఫ్రెండ్స్. ఏమంటే మనకి బలిచ్చిన తర్వాత పొట్టేళ్ళు, మేకపోతులు తలకాయలు ఉంటాయి కదా ఫ్రెండ్స్, అవి వేలం వేస్తారు ఫ్రెండ్స్. మనం కావాలంటే కొనుక్కోవచ్చు, కొనుక్కొని వండుకోవచ్చు ఫ్రెండ్స్. సో ఇదంతా బలిచ్చే ప్లేస్ ఫ్రెండ్స్, జంతు బలులు ఇచ్చే ప్లేస్. ఒక పొట్టేలి రెడీగా ఉంది చూడండి ఫ్రెండ్స్ బలిచ్చేకి. వీళ్ళంతా వరుసగా టోకన్లు తీసుకొని బలిచ్చేకి తోలుకుపోతూ ఉంటారు. చూడండి ఫ్రెండ్స్, ఒక ఆమె బలిచ్చే మేకపోత మీద నీళ్ళు చల్లి అది సకిలింపిస్తుంది అంటారు, నాకు తెలియదు ఎగ్జాక్ట్గా. అది దాని మీద నీళ్ళు చల్లితే అది ఒళ్ళు జలపరిచినట్టు ఎదిలిస్తుందంట. అప్పుడు అది బలికి రెడీ అయినట్టు అని చెప్తారు ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, ఇదంతా మనకి బలిచ్చిన తర్వాత వచ్చిన బ్లడ్ ఫ్రెండ్స్, అంతా క్లీన్ చేస్తున్నారు. సో ఇంకొద్ది కిందకి వెళ్తే ఆ బ్లడ్ అంతా ఒక చిన్న కాలువ మాదిరిగా వెళ్తూ ఉంటుంది ఫ్రెండ్స్. అది కూడా చూపిస్తాను నీకు. ఇదే ఫ్రెండ్స్, బ్లడ్ అంతా కిందకి వెళ్తూ ఉంటుంది. యాక్చువల్గా నాకు బ్లడ్ తీస్తే, బ్లడ్ చూస్తే కళ్ళు బయర్లు కమ్ముతాయి. ఎస్ ఫ్రెండ్స్, ఇది మనకి బలిచ్చే ప్లేస్ అయిపోయింది. ఇక్కడ నుంచి చూడండి ఫ్రెండ్స్, టాప్లో నుంచి చూస్తే అక్కడ మనకి గోల్డ్ కలర్లో కనిపిస్తుంది కదా, అక్కడ అమ్మవారు ఉంటారు. సో అక్కడ నుంచి డైరెక్ట్గా నేరుగా ముందర నుంచి మనకి బలి ఇవ్వాలి. అప్పుడైతే ముందరనే బలిస్తూ ఉన్నారు అప్పుడైతే స్టార్టింగ్లో, అంటే గుడి ఇంత డెవలప్ కాని టైంలో. సో అక్కడంతా మళ్ళీ భక్తులకి ఇబ్బంది అవుతుందని సపరేట్గా మనకి ఒక ప్లేస్ రెడీ చేసేస్తారు బలి ఇచ్చేకి.
సో ఇక్కడంతా చూడండి, మేకపోతులు పొట్టేళ్ళు అంతా రెడీగా ఉన్నాయి బలిచ్చేకి. ఇక్కడ బలిచ్చే ముందు ఎక్కడన్నా నాకు తెలిసి పూజలు అన్నీ చేస్తారు, నాకు తెలీదు. అమ్మవారు ప్రతిరూపాలు ఇక్కడ వచ్చి పక్కన పోతురాజు ఉన్నాడు. ఇదే ఫ్రెండ్స్, మళ్ళీ నేను అక్కడికి వెళ్ళాను తల తీసుకుందాం అనేసి. సో అవన్నీ వేలం వేస్తారు. తర్వాత ఎగ్జిట్ అయ్యక ముందు ఒక టెంపుల్ వస్తుంది ఫ్రెండ్స్. పక్కనే ఒక కింద ఊటబావి లాగా ఉంది. ఈ ఈ ఈ నీరుని మనకి ప్రసాదం లాగా ఇస్తారంట, తీర్థ ప్రసాదం లాగా. అందులో పసుపు కలిపి అమ్మవారి తీర్థం కింద మనకి పంచిపెడతారు. ఇక్కడ వచ్చి రణబేరి గంగమ్మ అనుకుంటాను, నాకు ఎగ్జాక్ట్గా నేమైతే తెలీదు. ఇది మనం ఎగ్జిట్ అయ్యే ముందు కనిపిస్తుంది ఫ్రెండ్స్ మనకి అమ్మవారు. ఇక్కడ చుట్టూ గోల్డ్ కలర్తో ఉంది. చుట్టూ అంతా మనకి ఈ మాదిరి గోల్డ్ కలర్లో విగ్రహాలు ప్రతిష్ఠించున్నారు. త్రీ ఫేసెస్లోను ఒక ఫేస్లో మాత్రం మనం అమ్మవారిని దర్శించుకునేకి ఉంటుంది. సో ఫైనల్గా మనం ఎగ్జిట్ అయిపోయినాం, గర్భగుడి నుంచి ఎగ్జిట్ అయిపోయినాం. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఆ పక్క ఈ పక్క ఏనుగు బొమ్మలు ఉన్నాయి. మా ఫ్రెండ్ అయితే నాకు వీడియో తీ వీడియో తీ అంటున్నాడు. పక్కనే పిల్ల చిన్న పాప ఉంది, ఆ పాప కూడా ఆడుకుంటుంది. అక్కడికి వెళ్తాను, అక్కడ కూడా వీడియో తీ అంటాను ఫ్రెండ్స్. సో ఫైనల్గా మనమైతే టెంపుల్ విజిట్ కంప్లీట్ చేసుకున్నాము. సో మనం ఎగ్జిట్ అయ్యేటప్పుడు మనకి ఈ గోపురం కనిపిస్తుంది. ఈ గోపురం సగం నుంచి మనం వచ్చేటప్పుడు అటుపక్క రావాలా, ఎడమవైపు వెళ్ళినప్పుడు సారీ వచ్చేటప్పుడు ఎడమవైపు రావాలి, పోయినప్పుడు ఇటు పక్క నుంచి వెళ్ళాలి, కుడివైపు నుంచి. ఇది ఫ్రెండ్స్. ఇక్కడ మేము చిన్న సెల్ఫీ తీసుకున్నాము, నేను మా తమ్ముడు మా ఫ్రెండ్. సో ఇదైతే మనకి గృహ అలంకరణకు కావాల్సిన సామాగ్రి అండ్ దారాలు అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. టాయ్స్ కానీ చిన్నపిల్లలకి ఇవంతా ఉన్నాయి ఇక్కడ, తీసుకోవచ్చు ఎవరైనా తీసుకోవాలంటే. సో ఫైనల్లీ మనం కంప్లీట్ చేసాము టెంపుల్ని. టెంపుల్ దర్శనం అయితే కంప్లీట్గా విజయవంతంగా అయింది. బట్ ఇంకో విషయం ఏమంటే ఫ్రెండ్స్, నాకు బాగా నచ్చింది ఈరోజు. నేను మా ఫ్రెండ్ చాలాసేపు నిల్చుకున్నాం ఫ్రెండ్స్, దేవుడి ముందర బాగా దర్శనం చేసుకున్నాము. అక్కడ ఉండే సెక్యూరిటీ లేదు మేము వెళ్ళిన టయానికి. సో ఒక 5 మినిట్స్ దాకా అక్కడే నిల్చొని చూసుకుంటా ఉన్నాం దేవుణ్ణి. దర్శనం అయితే బాగా జరిగింది ఫ్రెండ్స్ మాకైతే.
ఇక్కడ ఇంకోటి మనకి వెహికల్స్ కూడా పూజ చేస్తారు ఫ్రెండ్స్. మనకి పూలు, నిమ్మకాయలు అవన్నీ తీసుకెళ్తే దేవుడి దగ్గర పూజ చేసి మనకి ఇస్తారు. అవన్నీ మనం మళ్ళీ తీసుకువచ్చి కార్లకు కానీ బైకులకు కానీ పూజ చేయించుకోవచ్చు. ఎస్ ఫ్రెండ్స్, ఫైనల్గా మేము మొబైల్ తీసుకునేకి ఇక్కడ వచ్చినాము. పక్కనే కొట్టు చూసినాము. సో ఫ్లవర్స్ అంతా బాగుందని నేను వీడియో తీస్తాను ఈ ఫ్లవర్స్. సో ఫైనల్గా మొబైల్ అంతా రిసీవ్ చేసుకున్నాము. ఒక షార్ట్ తీస్తున్నా ఫైనల్గా ఫైన్ నుంచి మొత్తం వ్యూ అంతా కవర్ చేస్తాను. ఇంకా మళ్ళీ ఏ దారిలో అయితే మనం వెళ్ళామో అదే దారిలో కిందకు వచ్చాము. సో ఇక్కడ మళ్ళీ మనకి బైక్స్ తీసుకొని ఇంకా రిటర్న్ అవ్వడమే ఫ్రెండ్స్ కిందకి. మర్చిపోయాను ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చి కళ్యాణ కట్ట మనకంత అక్కడి దాకా వెళ్ళలేదు. సో ఇది కళ్యాణ కట్ట ఫ్రెండ్స్. ఫైనల్గా మనం అయితే సక్సెస్ఫుల్ కంప్లీట్ చేసుకుని రిటర్న్ వెళ్తాను. కిందకి వెళ్ళిన తర్వాత మనం చెకిన్ చేయించుకొని భోజనం తినేసి మళ్ళీ రిటర్న్ ఇంకా ఇంటికి బయలుదేరుతాం ఫ్రెండ్స్. కిందకి వెళ్తున్నాం ఇప్పుడైతే. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంక చూడాలి, మంచిగా చికెన్ తీసుకొని. సో అప్పుడే చెప్పాను కదా ఫ్రెండ్స్, ఇక్కడ స్టాచ్యూ ఉంది, అమ్మవారి స్టాచ్యూ అనేసి. సో ఇక్కడ చూడండి, లెఫ్ట్ సైడ్ మనకు కనిపిస్తుంది స్టాచ్యూ. సో మనం కిందకి వెళ్ళినప్పుడు సగం నుంచి వేరే దారిలో వెళ్ళాలి ఫ్రెండ్స్. వచ్చిన దారిలో వెళ్ళకుండా వేరే దారిలో వెళ్ళాల్సి వస్తుంది సగం నుంచి.
అదే ఫ్రెండ్స్ ముగ్గురు బైక్లు అవి. సో నేను బైక్లో వెళ్తున్నాను కాబట్టి నా బైక్ చూపించలేను. సో ఫైనల్గా డైరెక్ట్ కిందకి వెళ్ళిపోతాం ఇప్పుడు. వెళ్ళిన తర్వాత ఫస్ట్ ఫ్రెండ్స్ వాటర్ తాగాలి, ఫుల్ ఎండ ఇక్కడ. ఒక్క బండి అక్కడ వస్తున్నాయి చూడండి, వెనకాల రెండు బండ్లు. సో ఫ్రెండ్స్ ఇక్కడైతే మనకి మామిడి తోపులు అంతా అవైలబుల్లో ఉంటాయి. ఇక్కడ మనము చికెన్ వండుకునేకి ఆ పాత్రలు కానీ వాటర్ కానీ అంతా సప్లై చేస్తారు. మనం డబ్బులు మాత్రం ఇస్తే చాలు వాళ్ళకి. ఇంత మనమే స్వయం పాకం కూడా చేసుకోవచ్చు, లేదంటే వాళ్ళనే వండిమంటే కూడా మనకు వండిస్తారు. సో ఇక్కడ ఫస్ట్ ప్రిపేర్ చేస్తున్నారు, రసం ప్రిపేర్ చేస్తున్నారు. చికెన్కి మటన్కి అంతా వీళ్ళు అన్నీ ప్రిపేర్ చేసుకుంటారు ఫ్రెండ్స్, రెడీగా పెట్టుకుంటా ఉన్నారు. సో యాక్చువల్గా అయితే ఇంకోటి చెప్పాలి మీకు, మా ఊరు నుంచి ఒక ఫ్యామిలీ వచ్చింది. ఫ్యామిలీ మొక్కుబడి అన్నమాట. ఒక మేకపోతుని పట్టుకుని వచ్చారు. అక్కడ బలి ఇచ్చేసి అక్కడ వచ్చిన మటన్ని అక్కడే కర్రీ చేసుకొని అక్కడే భోంచేసేసి తర్వాత ఇంటికి వెళ్తారు ఫ్రెండ్స్. సో వాళ్ళకు ముందే మేము బయలుదేరి వచ్చేసాము, వాళ్ళు తర్వాత వచ్చారు. సో అలాగైతే ఏమి వాళ్ళని ఫైనల్గా మేము ఇక్కడ మీట్ అయ్యాము. బండిని ఇక్కడ పార్క్ చేసి వాళ్ళతో మాట్లాడుతున్నాము. But at the same time మేము కూడా సపరేట్గా చికెన్ చేయించుకుందామని వచ్చాము ఫ్రెండ్స్. ఇక్కడ 3 కేజీస్ ఆర్డర్ చేసాము, వాళ్ళు మాకు టోకెన్ ఇచ్చారు. ఆ టోకెన్ పట్టుకొని మేము అక్కడ వెళ్తే వాళ్ళు చికెన్ కట్ చేస్తారు ఫ్రెండ్స్. ఈ చికెన్ షాప్ ఆయన మనకి తగిలాడు. సో ఆయన మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నాడు. చూడాలి వీడియోలు చూస్తాడో లేదో మనకు తెలియదు. ఇక్కడైతే చికెన్ కటింగ్ అవుతుంది మా కోసం అది. ఈ చికెన్ తీసుకెళ్ళి మళ్ళీ మేము వండించాలి ఫ్రెండ్స్ సపరేట్గా. 1 కేజీకి 100 రూపీస్ తీసుకుంటారు ఇక్కడ చికెన్కి. అది ఫ్రెండ్స్, మీకు పాత్రలు అవన్నీ తెచ్చుకుంటే ఇంటి దగ్గర నుంచి మీరు కూడా కర్రీ చేసుకో తినచ్చు ఫ్రెండ్స్, నో ప్రాబ్లం. బట్ ఇక్కడ ఉండే చెట్టుకి 1000 ఇవ్వాలి, మళ్ళీ ఎక్స్ట్రాగా వర్కర్స్కి 300 ఇవ్వాలి ఫ్రెండ్స్. మొత్తంగా 1300 ఇవ్వాలి ఒక్క చెట్టుకి, గుర్తుపెట్టుకోండి. ఆ చికెన్ అయితే రెడీ అయింది, అక్కడ ఎత్తుకెళ్తున్నాడు తినేకి. ఆ బకెట్లో ఉన్న చికెన్ మాకే ఫ్రెండ్స్. ప్లేస్ చూస్తున్నాడు ఎక్కడ కూర్చుందాము అనేసి. ఇక్కడే ఆడ చూడు ఫ్రెండ్స్, ఒక్కో చెట్టు కింద బ్యాచ్లు బ్యాచ్లుగా దిగిపోయినారు. చికెన్ తీసుకొని చికెన్ తినేవాళ్ళు చికెన్ తింటూ ఉంటే, మందు తాగేవాళ్ళు మందు తాగుతూ ఉంటే అట్లా జరుగుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ గుంపులు గుంపులుగా వచ్చేసినారు వనభోజనాలకు వెళ్ళినట్టు. సో ఫ్రెండ్స్, మేము వెనకాలకి వెళ్ళాము. ఇక్కడ మా వాళ్ళు ఏదో చేస్తున్నారు. సో అక్కడ వద్దని మేము ఇంకా ముందుకు వెళ్ళిపోయాము. వీడియో నేను తీసినట్లేదే. ఓకే, అంతే ఫ్రెండ్స్, మేము తినేసాము. అది షూట్ చేయలేదు ఎవరు. తర్వాత ఇంకా రిటర్న్ బయలుదేరుతాం ఫ్రెండ్స్. Thank you friends. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్ మీకు ఫ్రెండ్స్కి. ఇలాంటి వీడియోస్ చాలా చేయాలనుకుంటున్నాను. మీ సపోర్ట్ నాకు కావాలి ఫ్రెండ్స్. ఓకే, బాయ్, ఉంటాను ఫ్రెండ్స్.